హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన రహస్య యాత్రలోకి వెళ్ళబోతున్నాం. ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం. ఇది కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన దేవాలయం. ఈ ఆలయం వెనుక దాగి ఉన్న ఏడు గొప్ప రహస్యాలు గురించి శతాబ్దాలుగా శాస్త్రజ్ఞులకు సవాలుగా మారాయి. ఇక మనం ఒక్కొక్కటిగా ఈ రహస్యాలను తెలుసుకుందాం. మొదటిగా మాట్లాడుకోవాల్సింది ఆలయ జెండా రహస్యం గురించి. గోపురంపై ఎగురుతున్న జెండా ఎప్పుడు గాలికి విరుద్ధంగా ఎగురుతుంది. ఒక్కసారి ఊహించండి, గాలి ఈ దిశగా వీస్తుంది, కానీ జెండా మాత్రం పూర్తి విరుద్ధ దిశలో ఎగురుతుంది. ఇది శాస్త్రజ్ఞులకు కూడా అర్థం కాని ఒక వింత. స్థానికులు చెబుతున్న దాని ప్రకారం అది స్వయంగా జగన్నాథుడి శక్తి, ప్రపంచాన్ని వ్యతిరేక దిశలో కదిలించే శక్తి ఆయనదే అని చెబుతున్నారు. ఈ జెండాను ప్రతిరోజు ఒక పూజారి చాలా ప్రమాదకరమైన ఎత్తులోకి ఎక్కి మార్చుతారు. ఇప్పటి వరకు ఒక్క రోజైనా ఆలయ జెండా మారకుండా ఉండలేదు. రెండవ రహస్యం పక్షులు. ఎవరు ఊహించలేని విషయం ఏమిటంటే జగన్నాథ పూరి ఆలయం పైగా ఒక్క పక్షి కూడా ఎప్పుడూ ఎగరదు. గద్దలు, కాకులు, గువ్వలు ఏవి ఎగరవు. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే ఆలయం పైకి విమానాలు కూడా ఎగరడం నిషిద్ధం. స్థానికులు చెబుతున్న దాని ప్రకారం ఇది దేవుని శక్తి, ఆకాశమే ఆయన ఆవరణం, అందుకే పక్షులు కూడా ఇక్కడికి రాలేవు అని. శాస్త్రజ్ఞులు కూడా దీని గురించి ప్రయత్నించారు, కానీ ఖచ్చితమైన సమాధానం ఎవరూ ఇవ్వలేకపోయారు. మూడవ రహస్యం గోపురం నీడ. రోజులో ఎప్పుడు చూసినా గోపురానికి నీడ ఉండదు. సూర్యుడు ఎక్కడ ఉన్నా గోపురం ఏ వైపుకి నీడ కనిపించదు. కానీ వాస్తవం ఏమిటంటే ఏ సమయానికి నీడ పడదు. కొంతమంది ఆర్కిటెక్ట్స్ చెబుతారు ఇది ఒక అద్భుతమైన ఆర్కిటెక్చర్ మాంత్రికం అని, కానీ భక్తులు మాత్రం ఇది జగన్నాథుడి దివ్యలీల అని అంటారు. ఇప్పుడు మాట్లాడుకుందాం సముద్రం గురించి. సాధారణంగా సముద్రంలో ఉదయం అలలు వెనక్కి వెళ్తాయి, సాయంత్రం బలంగా వస్తాయి. కానీ ఇక్కడ అదే విరుద్ధం. ఉదయం పూట అలలు బలంగా వస్తాయి, సాయంత్రం అవి వెనక్కి వెళ్తాయి. ఇది ప్రకృతి శాస్త్రానికి పూర్తిగా విరుద్ధం. ఇది ఒక పెద్ద ప్రకృతి మర్మమా లేక భగవంతుని ఆడంబరమా? ఇప్పుడు ప్రసాదం గురించి మాట్లాడుకుందాం. జగన్నాథ పూరిలో ప్రతిరోజు మహాప్రసాదం వండుతారు. ఏడు పెద్ద పాత్రలు ఒకదాని మీద ఒకటి పెట్టి కింద అగ్ని వెలిగిస్తారు. సాధారణంగా అగ్ని కింద ఉంటుంది కాబట్టి కింద ఉన్న పాత్రలోని అన్నం ముందుగా ఉడకాలి. కానీ ఇక్కడ వింత ఏమిటంటే ఎప్పుడు పై పాత్రలోని అన్నమే ముందుగా ఉడుకుతుంది. ఇది ఎలాంటి శాస్త్రీయ కారణం లేకుండా ఇప్పటికీ మర్మంగానే ఉంది. జగన్నాథ పూరి ఆలయం ఇది రహస్యాలతో నిండిన పవిత్ర క్షేత్రం. జెండా గాలికి విరుద్ధంగా ఎగరడం, గోపురానికి నీడ రాకపోవడం, పక్షులు ఎగరని ఆకాశం, సముద్రపు విరుద్ధ ప్రవాహాలు, మహాప్రసాదం వింత, ఇవన్నీ ఒకటి కాదు, రెండు కాదు, ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేసే మర్మాలు. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇవి శాస్త్రం ఇంకా అర్థం చేసుకోని విషయాలా లేక భగవంతుని అద్భుత లీలలా? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్ లో రాయండి. మరిన్ని రహస్య గాథల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో మిస్టరీతో కలుద్దాం.